To K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్కి స్వాగతం. తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇవే కాకుండా కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో తప్పకుండా జాయిన్ అవ్వండి. మీ పిల్లలకి ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ సంబంధించి పూర్తి అయ్యే వరకు సరైన గైడెన్స్ ఇచ్చి వారికి కౌన్సిలింగ్ వారిగా వెబ్ ఆప్షన్స్ పర్సనల్గా వారి ర్యాంక్ కేటగిరీ ప్రకారం షేర్ చేయబడతాయి. మరి ఈరోజు మనం ఆల్రెడీ ఇంతకుముందే టాప్ ఎన్ఐటీకి సంబంధించి ఒక మూడు ఎన్ఐటీస్ గురించి కట్ ఆఫ్ ఎట్లా ఉంటుందో గతంలో నేర్చుకున్నాం. అది ట్రిచి కానీ, సూరత్కల్ కానీ, వరంగల్ కానీ. ఈరోజు మరొక టాప్ ఎన్ఐటి రూర్కేలకు సంబంధించి దాని యొక్క కట్ ఆఫ్ ఎట్లా ఉంది సిఎస్సికి సంబంధించి అనేది మనం తెలుసుకోవడం జరుగుతుంది. సిఎస్సి కాకుండా మిగతా వాటికి సంబంధించి ఏ బ్రాంచ్కి ఎంత కట్ ఆఫ్ ఉంది, ఇది జనరల్గా ఓపెన్ కేటగిరీ వాళ్ళకి ఎట్లా ఉంది సిఆర్ఎల్ ర్యాంక్ ప్రకారం మనం తీసుకోవడం జరుగుతుంది. మీకు ఆల్రెడీ కట్ ఆఫ్ కూడా ఇచ్చి ఉన్నా కాబట్టి ఇది కొంత మీకు ఐడియా ఉండడం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. మరి ఇక్కడ ఎన్ఐటి రూర్కేలకు సంబంధించి it is also top N I T. ఇది కూడా మనకు టాప్ ఫోర్గా, అంటే జనరల్గా ఏంటంటే టాప్ త్రీ ఫోర్ మధ్యన కాంపిటీషన్ ఉంటుంది. దాంట్లో ఎన్ఐటి రూర్కేలను ఎప్పుడు త్రీ ఫోర్ మధ్యలో ఉంటుంది. ఫస్ట్ వన్ టూ ట్రిచి సూరత్కల్ ఉంటాయి, త్రీ ఫోర్ వరంగల్ కానీ రూర్కేల కానీ ఉంటాయి. మరి దీనికి సంబంధించి ఒక్కసారి మనం చూస్తే దీనిలో సిఎస్సి బ్రాంచ్ కేవలం మనకు అదర్ స్టేట్స్ కోటానే కాబట్టి అదర్ స్టేట్స్ కోటానే చెప్తున్నాను. ఇది ఎన్ఐటి రూర్కేలా మీకు ఒరిస్సా రాష్ట్రంలో ఉంది. ఒరిస్సా వాళ్ళకు మాత్రమే హోమ్ స్టేట్ అవుతుంది, మిగతా వాళ్ళందరికీ అదర్ స్టేట్స్ అవుత అవుతుంది కాబట్టి మనం ఓఎస్ గురించి చెప్పుకుందాం. దీనిలో సిఎస్సి కోర్ బ్రాంచ్ కేవలం సిఆర్ఎల్ ర్యాంకు రెండు వేల తొమ్మిది వందల నలభై వరకు మాత్రమే రావడం జరిగింది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ బ్రాంచ్ మూడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు ర్యాంక్ వరకు రావడం జరిగింది. ఈసీకి సంబంధించిన బ్రాంచ్ కేవలం ఐదు వేల ఏడు వందల తొంభై ఇరవై ఒకటికి రావడం జరిగింది. ఇది ఓపెన్ ర్యాంక్ నేను చెప్పేది. ఇక్కడ డబల్ ఈ కూడా ఉంది, ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్, అది పదివేల నాలుగు వందల అరవై రెండు ర్యాంక్ వరకు రావడం జరిగింది. తర్వాత ట్రిపుల్ ఈకి సంబంధించి పదివేల ఏడు వందల ఎనభై ఐదు వరకు రావడం జరిగింది. మెకానికల్ సంబంధించి పదిహేను వేల ముప్పై ఏడు సిఆర్ఎల్ ర్యాంక్ వరకు రావడం జరిగింది. కెమికల్ సంబంధించి పద్దెనిమిది వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది వరకు రావడం జరిగింది. సివిల్కి సంబంధించి ఇరవై ఐదు వేల ఎనిమిది వందల తొంభై రెండు వరకు రావడం జరిగింది. అంటే ఇక్కడ నుంచి మీకు జనరల్గా ఇంకా మనకు కొంచెం అటు ఇటు ఈసారి మనం కటాఫ్ చూసుకుంటే దీనికి ఒక రెండు మూడు వేలు అటు ఇటులో ఉండొచ్చు. ఇది ఎన్ఐటి రూర్కేలకు సంబంధించిన సమాచారం. కాబట్టి టాప్లో ఉన్న ఎన్ఐటిలో మీరు అదర్ స్టేట్స్ కోటాలో టాప్ ర్యాంకర్స్ జాయిన్ అవ్వచ్చు. అందుకోసం మనం టాప్ ఫైవ్ ఎన్ఐటీస్ యొక్క కటాఫ్ గురించి ఇవ్వాలని ఇప్పటికీ ఫోర్ కంప్లీట్ చేయడం జరిగింది. మరొక టాప్ ఎన్ఐటి గురించి కూడా మీకు త్వరలో వీడియో చేయబడుతుంది. Thank you.